హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఆరు అడుగుతూ ఉంటుంది, ఆయన ఇప్పుడు ఎందుకు వచ్చారు అంటే గుప్తా చెప్పకుండా ఉంటారు. అంతకుముందు 2 దినంలో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవు బాలిక అని చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఆరు. ఇక ఆరు గుప్తా గారితో 2 రోజుల్లో నేను పైకి వెళ్ళిపోతానని చెప్పారు కదా, అది ఎందుకేనా అని చెప్పడంతో అవును అన్నట్టుగా తలూపుతూ ఉంటారు గుప్తా. మీరు చెప్పింది నిజమేనా గుప్తా గారు అని అడిగితే నేను చెప్పిన సమాధానం నీకు నచ్చదు బాలిక అని అనడంతో ఇక ఆరు మీరు అబద్ధం చెప్తున్నారని చెప్పండి అని అంటే, నేను చెప్పినచో అన్నీ జరిగిపోతే నేను కేవలం మంచి మాత్రమే జరగాలని చెడు ఓడిపోవాలని కోరుకుంటాను బాలిక. మానవుడు దశదిన కర్మ అయిన తర్వాత శరీరాన్ని వదిలి రావాలి. నీవు విధిని ఉల్లంఘించినావు, అందుకే మేము చేయవలసింది మీ అత్తగారు మామగారి చేత చేయించవలసి వస్తున్నది. వారు ఈ మధ్యలో పుట్టిన పరిష్కారానికి నీవు ఈ లోకమును విడిచి వెళ్ళవలెను. ఎప్పటిలాగే విధికి ఎదురు వెళ్ళకు బాలిక, లేదంటే విధి నీకు శిక్ష వేయును నీ కుటుంబ రూపంలో. గతము జరిగిన గాయముల గురించి ఆలోచించడం మర్చిపోయి మధుర జ్ఞాపకాలతో పైకి రమ్ము మాతో అని చెప్పడంతో ఇక ఆరు ఇక్కడ రాబందులాగా మనోహరి ఉన్నంత వరకు నేను ఎలా రాగలను గుప్తగారు? నేను ఇక్కడి నుంచి వెళ్ళిన మరుక్షణం మిస్సమ్మని మనోహరి ఏం చేస్తుందో మీకు తెలుసు. అయినా ఎందుకు రమ్మంటున్నారు నన్ను అలాగా? మనోహరి కన్న కూతుర్ని కూడా వదిలేసిన కసాయిదని తెలిసినా మీరు నన్ను నా పిల్లల్ని వదిలి రమ్మంటున్నారు అని అంటుంటే మనోహరి మాత్రం పైనుంచి ఆరు ఎక్కడుందా అని చూసుకుంటూ ఉంటుంది. ఇక ఆరు అది ఆయన్ని చేరుకోవడం కోసం అత్తయ్యని మావయ్యని పిల్లల్ని ఎవ్వరిని వదలు గుప్తగారు అని ఇక ఆరు చెప్తూ ఉంటే మనోహర్ మాత్రం ఆరు నా గురించి నీకు తెలిసినంతగా ఎవ్వరికీ తెలీదు. ఆరు నువ్వు భయపడుతున్నట్టుగానే జరుగుతుంది, నా గురి ఎప్పటికీ తప్పదు అని ఆరుకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇక ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. మరో పక్కన పంతులు గారు రావడంతో మిస్సమ్మ పంతులు గారు వచ్చారు మంచినీళ్ళు ఇవ్వమని చెప్పడంతో మిస్సమ్మ వచ్చి పంతులు గారికి మంచినీళ్ళు ఇస్తూ ఉంటుంది. ఇక అమర్ వాళ్ళ నాన్న పంతులు గారండి నేను చెప్పాను కదా ఈ అమ్మాయే అని చెప్పడంతో ఓహో మీ చిన్న కోడలు కదా సదాశివం మిస్సమ్మని ఆశీర్వదిస్తారు స్వామివారు. ఇన్నాళ్ళకి ఈ గమ్యం చేరవా తల్లి అని మిస్సమ్మని అడుగుతూ ఉండగానే అమర్ వచ్చి నమస్కారం చెప్పడంతో బాబు నీ ఆరోగ్యం ఎలా ఉంది, నీకు ఈ బంధం అర్థం లేనిది అనిపించవచ్చు అని మిస్సమ్మ వైపు చూపిస్తూ అమర్కి చెప్తూ ఉంటారు. ఇంతకన్నా మంచి బంధం నీకెక్కడా దొరకదు బాబు, ఎన్ని కష్టాలు వచ్చినా మీరిద్దరూ ఒక చెయ్యని ఒకళ్ళు వదలకండి, మీ ఇద్దరి కలయిక కోసం విధి చాలా పెద్ద నాటకమే ఆడింది అని చెప్పడంతో ఇక పిల్లల్ని పిలుస్తూ ఉంటుంది నిర్మల. ఇక పిల్లలు వచ్చి నమస్కారం చెప్తారు. మనోహర్ని పంతులు గారు చూడడంతో ఈ అమ్మాయి ఎవరు, మీ కుటుంబంతో సంబంధం లేని అమ్మాయి మీతో ఎందుకు కలిసి ఉంటుంది అని అడగడంతో గుప్తా బాలిక నీ స్నేహితురాల గురించి అడుగుతున్నారు చూడు, ఇప్పుడు ఏం చెప్తుందో చూస్తావా అని చెప్పడంతో మరోపక్కన నిర్మల నా పెద్ద కోడలు ప్రాణ స్నేహితురాలని చెప్పి పరిచయం చేస్తారు. ఇక పంతులు గారు వెంటనే పసిగట్టేసి చావు కూడా వేరు చేయలేని స్నేహమా లేక చావుతో వచ్చిన స్నేహమా అని చెప్పడంతో మనోహరి షాక్ అవుతుంది ఫుల్గా. చెప్పమ్మ మనోహరి, నీ స్నేహం ఎటువంటిది? ప్రాణాలు ఇచ్చేదా తీసేదా అని అడుగుతూ ఉండడంతో అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక అది అది అని మనోహరి అంటుంటే మనసులో కంగారు లేనప్పుడు మాటలు ఏంటి తడబాటు వస్తుంది అని అనడంతో ఇక అమర్కి వెంటనే అనుమానం వచ్చి పంతులు గారండి ఎందుకు అలా అన్నారు అని అడిగితే ఇక పంతులు గారు అదే బాబు, మనది కాదు అన్న విషయం కోసం మనం ఆరాట పడితే ఎప్పటికీ అది మనది కాదు అని మనోహరిని చూస్తూ ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటారు. మనోహరి, ఈ విషయం నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి అని పంతులు గారు వార్నింగ్ ఇచ్చి నవ్వుతూ ఇంతకీ మీ సమస్య ఏంటి అని నిర్మల అడుగుతారు. ఇక నిర్మల, అదేంటో స్వామీజీ, కొన్ని రోజుల నుంచి మనసులో ఒకటే ఆందోళన, ఇంట్లో ఒకటి తర్వాత ఒకటి ప్రమాదం కలుగుతూనే ఉంది, దోషం ఏమైనా ఉందేమో ఇంట్లో అని చెప్పి కనుక్కుందామని మిమ్మల్ని పిలిపించాం అని అడగడంతో ఇక స్వామీజీ, నిర్మలమ్మ నీ అనుమానం నిజమే, నిజంగానే ఇక్కడ దోషం జరుగుతుంది, మీ మనసులో ఉన్న దోషమే ఎదురవుతుంది మీకు అని చెప్పడంతో ఇక వెంటనే మిస్సమ్మ, మేము తెలిసి ఏ తప్పు చేయలేదు, తెలియక ఏమైనా తప్పు చేసుంటే చెప్పండి స్వామీజీ, వెంటనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాం అని చెప్పడంతో ఇక స్వామీజీ బయటకు చూస్తూ ఉంటారు. అది గమనించిన రాథోడ్, ఏంటి స్వామీజీ ఇందాక కూడా మీరు బయట అలా చూస్తూ ఉండిపోయారు, ఎందుకు అలా చూస్తున్నారు అని అడగడంతో ఇక స్వామీజీ వెంటనే పైకి లేచి నుంచొని, నేను చెప్పే విషయం మీకు ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని, బాధని అన్నిటినీ కలిగించవచ్చు, కానీ మీ కుటుంబ క్షేమం కోసం నేను చెప్పాల్సిందే అని అనడంతో అమర్, ఏమైంది స్వామీజీ అంటే, మీ పెద్ద కోడలు ఇక్కడి నుంచి ఎక్కడికి పోలేదు, ఈ ఇంటి చుట్టూనే ఆత్మరూపంలో తిరుగుతూ ఉంది అని చెప్పడంతో అందరూ చాలా షాక్ అవుతారు. ఇక వెంటనే మిస్సమ్మ పంతులు గారు అంటే ఏంటి అని అడగడంతో ఇక పంతులు గారు అంటే ఆమె ప్రాణం పోయినా సరే ఆమె ఆత్మరూపంలో మిమ్మల్ని అంటిపెట్టుకుని తిరుగుతూనే ఉంది అని అనడంతో ఇక వెంటనే అమరేంద్రకి గుర్తుకు వస్తూ ఉంటుంది. ఒకసారి తన పక్కన పడుకున్నట్టు, మరొకసారి తనని ఓదార్చినట్టు, ఒకసారి తనకి గుడ్ మార్నింగ్ చెప్పినట్టు ఇదంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఆరు టెన్షన్ పడుతూ ఆయనకి ఎలా తెలిసింది గుప్త గారు అని అంటూ ఉంటే మరో పక్కన పంతులు గారు, ఇందాక నేను వచ్చేటప్పుడు ఆమె ఉనికిని కనుగొన్నాను అని చెప్పడంతో ఇక వెంటనే సదాశివం గారు, చనిపోయిన తర్వాత ఆత్మ పరమాత్మగా మారుతుంది కదా అని చెప్పడంతో ఇక పంతులు గారు, ఆమె అస్థికలు గంగలో కలపకుండా ఏ విధంగా అది జరుగుతుంది? అమ్మాయి అస్థికలు మీరు ఇంకా కలపలేదు కదా, అస్థికలు కలపకుండా అమ్మాయి ఆత్మకి మోక్షం కలగాలంటే ఎలా కలుగుతుంది అని చెప్పడంతో ఆరు కంగారు పడుతూ గుప్తతో, గుప్తగారండి నా పర్మిషన్ లేకుండా నన్ను పైకి తీసుకెళ్ళడం కుదరదు కదా, ఈయనేంటి అస్థికలు కలిపితే నన్ను పంపించేయచ్చని చెప్తున్నారు, సైలెంట్గా ఉన్నారండి మాట్లాడండి అంటుంటే ఇక మరో పక్కన మనోహరి ఇప్పుడు మంచి పాయింట్కి వచ్చారు, ఎలాగైనా అస్థికలు కల్పించి ఈ ఆరుని ఇక్కడి నుంచి పంపించేస్తే తలనొప్పి వదిలిపోతుంది అని మనసులో అనుకుంటుంది. మరో పక్కన పంతులు గారు, మీరు అస్థికలు కలపలేదు అందుకే ఈ భూమిని వదిలి వెళ్ళలేదు, ఇక వెంటనే అమర్, స్వామీజీ గారు అంటే ఆరు ఇక్కడే ఉందా అని చెప్పడంతో అవును బాబు అంటారు స్వామి. ఎక్కడుంది చెప్పండి అంటే ఎలా చెప్పగలం బాబు, ఆమె ఆత్మ గాలి రూపంలో తిరుగుతూ ఉంటుంది, బయట ఉండొచ్చు, కిటికీ దగ్గర ఉండొచ్చు, గుమ్మం దగ్గర కూడా ఉండవచ్చు అని చెప్పడంతో వెంటనే ఆరుని వెతుక్కుంటూ అమర్ వెళ్తూ ఉంటాడు. అలా అమర్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ కరెక్ట్గా కారు పక్కన ఉన్న ఆరు దగ్గరికి వచ్చి నుంచుంటాడు. ఆరుని పసిగడతాడు అమర్ కూడా. వెంటనే ఆరు అని పిలవడంతో బాధతో ఆరు అమర్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక ఆరు కూడా చాలా మనసులో బాధతో బయటికి ఏడుస్తూ వెంటనే వచ్చి అమర్ మీద చెయ్యి వేస్తూ ఉంటే ఇక అమర్ కూడా బాధని తట్టుకోలేక ఆరు అని చెప్పి కంటతడి పెట్టుకుంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక మరో పక్కన సదాశివం, మిస్సమ్మ నువ్వు బయటికి వెళ్ళి అమర్ని లోపలికి తీసుకురా అని చెప్పడంతో మిస్సమ్మ బయటకు వెళ్తుంది. ఇక వెంటనే గుప్తా పక్కకు వచ్చేసి, బాలిక నీ సోదరి వచ్చుచున్నది, పదండి వెళ్దాం అని చెప్పి ఆరుని తీసుకువెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక మిస్సమ్మ వచ్చి, ఏమండి స్వామీజీ లోపల ఉండగా మీరేంటండి ఇక్కడ, పదండి వెళ్దాం అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. అమర్ లోపలికి వస్తాడు కానీ ఎవరితో మాట్లాడకుండా మనసు భారంగా ఉండి పైకి వెళ్ళిపోతాడు. ఇంట్లో అందరూ అమర్ని చూసి చాలా బాధపడుతుంటే అంజలి స్వామి దగ్గరికి వచ్చి, స్వామి గారండి నిజంగా మా అమ్మ ఇక్కడే ఉందా అని అడగడంతో అవును తల్లి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక మనోహర్ మాత్రం ఊరుకోకుండా ఎలాగైనా హడావిడి చేసి దాని అస్థికలు అర్జెంటుగా నదిలో కలిపేలా చేయాలి అని తన మనసులో అనుకొని ఇక స్వామీజీతో మనోహరి, స్వామీజీ మీరు చెప్పేది వింటుంటే వెంటనే అస్థికలు నీళ్ళలో కలిపేసి ఆరు ఆత్మకి మోక్షం కలిగించాలి కదా మేము అని అడగడంతో అవును అంటారు స్వామీజీ. ఇక మనోహరి, ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం నదిలో కలిపేద్దాం అస్థికలు. ఆరు ఇలా ఇక్కడే ఉండి బాధపడుతూ తిరుగుతూ ఉండడం నాకు అస్సలు నచ్చలేదు. పోని ఆరు పక్కనుంటే తన బాధని నేను పంచుకుని తన బాధని చెరిపేసేదాన్ని. నా ఆరు నేను లేకుండా ఎంత బాధపడుతుందో, ఎంత ఇబ్బంది పడుతుందో. ఆంటీ వెంటనే హస్తికలు నదిలో కలిపేద్దాం అని చెప్పడంతో సరే వెంటనే కలిపేద్దాం మనోహరి అని నిర్మల చెప్పగా ఇక రాథోడ్ మాత్రం అందరి మంచి కోరుకునే మా మేడం వల్ల ఈ ఇంట్లో మంచి జరగదు, కీడు జరుగుతుందంటే నేను అస్సలు ఒప్పుకోను స్వామీజీ అని చెప్పడంతో ఇక స్వామీజీ, ఈ ఇంట్లో దోషమైతే జరుగుతుంది కానీ కీడు జరుగుతుంది మాత్రం ఆ ఆత్మ వల్ల కాదు, ఒక స్వార్థం వల్ల, ఒక చెడు బుద్ధి వల్ల అని మనోహరి వైపు చూస్తూ చెప్తూ ఉంటారు స్వామి. ఇక ఈ ఇంటి రక్షణ కోసం తను ఒక కాపరిలా కాస్తుంది ఈ ఇంటి పెద్ద కోడలు. ఎప్పటికీ ఆ అమ్మాయి వల్ల ఈ ఇంటికి కీడు జరగదు, తను జరగనివ్వదు. కానీ ఆ అమ్మాయి మోక్షం పొందడం కోసం మనం అస్థికలు నదిలో కలపాల్సిందే. మీ ధర్మం మీరు పాటిస్తే దేవుడు ఏం చేయాలో ఆయన చూసుకుంటారు, శుభం అని చెప్పి స్వామి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.